mrps ఆధ్వర్యంలో రేపు జంతర్ మంతర్ వద్ద, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఒక సభ జరపాలని mrps భావిస్తే, ఇప్పుడే పోలీసులు రేపు తలపెట్టిన ఆ సభకు పర్మిషన్ నిరాకరిస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
हाँ। सतीश और राजा ओके ओके
ఇది న్యాయసమ్మతం కాదని మేము భావిస్తున్నాం. ఇది పౌరుల హక్కులను హరించడమేనని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. ఆర్టికల్ 19 ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ ఈ దేశ పౌరులందరికీ ఉన్నది. అందులో భాగమే మేము శాంతియుతంగా రేపు సభను నిర్వహించాలనుకున్నాం.
फ्लाइट मोड बंद है, ऑफ कर दिया, ऑफ मतलब ऑन करते भी कॉल नहीं आता, मतलब वो ऑन
పర్మిషన్ కోసం 7వ తారీఖు నాడే
पहले प्रिंट स्क्रीन ऑन कर सेंड हो जाएगा।
पहले
కేవలం ఒక 500 మంది
पता नहीं नहीं तो डिलीट हो जाएगा ऑटोमेटिक।
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి మా కార్యకర్తల నాయకులు వస్తారు. 2 గంటల నుంచి 5 గంటల వరకు, కేవలం 3 గంటల వరకే, 3 గంటలే మేము సభ నిర్వహించుకుంటాం. గౌరవ సిజే గారికి సంఘీభావంగా సభ నిర్వహించుకుంటాం. దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడం కోసం సభ నిర్వహించుకుంటాం. న్యాయ వ్యవస్థ స్వతంత్రతను నిలబెట్టుకోవడం కోసం సభ నిర్వహించుకుంటాం. రాజ్యాంగాన్ని కాపాడడం కోసం సభ నిర్వహించుకుంటామని చెప్పి మేము పర్మిషన్ కోసం 7వ తారీఖు నాడే పెట్టాం. కానీ మాకు పర్మిషన్ నిరాకరిస్తూ వాళ్ళు ఇచ్చిన దాంట్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగానే మేము ఇవ్వట్లేదని చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో ఏమున్నదని చూస్తే పర్మిషన్ లేకుండా జంతర్ మంతర్ వద్ద ధర్నాలు జరగద్దు అని చెప్పి ఉన్నది. పర్మిషన్ లేకుండా ధర్నాలు ఎవరు చేయొద్దు, అది సుప్రీంకోర్టు తీర్పే. కానీ మేము పర్మిషన్ కోసం పెట్టుకున్నాం. 7వ తారీఖు నాడు పెట్టుకుంటే 9 రోజులు ఇప్పటికి. రెండోది, నెలల తరబడి జంతర్ మంతర్ వద్ద టెంట్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తొలగించాలని చెప్పి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ లో ఉన్నది. నెలల తరబడి టెంట్లు వేసుకున్న వాళ్ళకి అది వర్తిస్తుందేమో, కానీ రేపు 3 గంటల్లో కేవలం 3 గంటల కోసమే సభకు పర్మిషన్ కోరాం. కాబట్టి ఇది మాకు వర్తించదు.
ఇప్పుడు క్యాన్సిల్ చేస్తూ పోలీసులు ఇచ్చిన ఏదైతుందో అది పౌరుల స్వేచ్ఛను హక్కును హరించడమే. ఆర్టికల్ 19(1) ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛను హరించడమే. అదే సమయంలో సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేము పెట్టుకున్న దానికి వర్తించదు అనడానికి ఇప్పుడు చెప్పిన రెండు సాక్ష్యాలు. పర్మిషన్ లేకుండా ధర్నా చేయొద్దు అనేది వాస్తవమైతే మేము పర్మిషన్ కోరాము. నెలల తరబడి తిష్టేసుకున్న వాళ్ళను అక్కడ తొలగించాలని అందులో ఉంటే మేము 3 గంటల కోసం కోరాము. ఇట్లాంటి పరిస్థితిలో అకస్మాత్తుగా నాకు 1 గంటకే పర్మిషన్ నిరాకరిస్తూ నాకు ఈ లెటర్ ఇచ్చి నాతో సంతకం తీసుకోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. దళితులకే ఇది వర్తిస్తుందా? గౌరవ సీజే గారి మీద జరిగిన దాడిని ఈ దేశంలో ఉండబడే దళితులందరూ అందరి ఆత్మగౌరవం మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. 30 కోట్ల మంది దళితులు ఉన్నారు ఈ దేశంలో. గౌరవ సీజే గారు దళితుడు, ఆయన మీద జరిగిన దాడి దళితులందరి మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. సీజే గారి మీద జరిగిన దాడి బయట కాదు, సుప్రీంకోర్టులోనే జరిగింది. ఈ దేశ న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టే బాస్. అట్లాంటి సుప్రీంకోర్టులోనే సుప్రీంకోర్టు బాస్ అనబడుతున్న చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగింది. ఇది న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీసే దాడిగా మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఇది టోటల్ రాజ్యాంగం మీద జరిగిన దాడి. రాజ్యాంగాన్ని బలహీనపరచాలి, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని జరుగుతున్న కుట్రలో భాగంగా జరిగిన దాడి. మేము రేపు తలపెట్టింది రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి జరిగే సభ. మేము 3 అంశాలను పరిగణలోకి తీసుకున్నాం. ఒకటి, సీజే గారు దళితుడు, అది దళితుల ఆత్మగౌరవం కోసం పెట్టిన సభ. సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థకు బాస్, అది న్యాయ వ్యవస్థ స్వతంత్రత మీద జరిగిన దాడి, దాని స్వతంత్రం కాపాడుకోవడం కోసం జరిగే సభ. ఇది టోటల్ గా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేయడానికి జరిగిన దాడి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం జరుగుతున్న సభ. ఇట్లాంటి పరిస్థితిలో మాకు అకస్మాత్తుగా రేపు పర్మిషన్ లేదని చెప్పి ఇవాళ అకస్మాత్తుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మేము భావిస్తున్నది ఏంటంటే, నిజంగానే మేము 7వ తారీఖు నాడు పెట్టుకుంటే అది 8కో 9కో ఏదన్నా అభిప్రాయం చెప్తే ఇవాళ మా కార్యకర్తలు నాయకులు పర్మిషన్ తీసుకునేంత వరకైనా మేము మళ్ళీ లీగల్గా పర్మిషన్ తీసుకునేంత వరకైనా మేము కార్యక్రమాన్ని ఆపుకునే వాళ్ళం. ఎందుకంటే ఇప్పుడు ప్రయాణాలు ఉన్నారు. తెలంగాణ నుంచి రావాలన్నా ఆంధ్రప్రదేశ్ నుంచి రావాలన్నా మా కార్యకర్తలు 99% కార్యకర్తలైనా నాయకులైనా ట్రైన్ల ద్వారానే వస్తుంటారు.
దాదాపు 24 గంటల నుంచి మొదలుకుంటే 36 గంటలు 40 గంటలు ప్రయాణం పడుతుంది. ఇప్పుడు విశాఖ నుంచి వచ్చేటోళ్ళు ఉంటారు, శ్రీకాకుళం నుండి వచ్చేటోళ్ళు ఉంటారు, చిత్తూరు నుండి వచ్చేటోళ్ళు ఉంటారు, వరంగల్ నుండి వచ్చేటోళ్ళు ఉంటారు, విజయవాడ నుండి వచ్చేటోళ్ళు ఉంటారు, తెలంగాణలో అన్ని జిల్లాల నుండి వచ్చేటోళ్ళు ఉంటారు. ఇక్కడ వాళ్ళ ప్రయాణమే మినిమం 24 గంటల నుంచి 36 గంటలు మినిమం పడుతుంటాయి. ఇప్పుడు వాళ్ళందరూ మార్గ మధ్యలో ఉన్నారు, వాళ్ళందరూ మార్గ మధ్యలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి పోవాలి? మేము చెప్పాము 17 రాత్రి నుంచి 18 ఉదయం వరకు మళ్ళా తిరుగు ప్రయాణం పెట్టుకోండి అని చెప్పాము. 17 రాత్రి నుంచి 17 సభ అయిపోతే 5 గంటల వరకు సభ అయిపోతే 6 తర్వాత 8 నుంచి ఏ ట్రైన్ అందుబాటులో ఉన్నా, 18వ తారీఖు నాడు ఏ ట్రైన్ అందుబాటులో ఉన్నా తిరుగు ప్రయాణం పెట్టుకోమని చెప్పి కూడా మేము ఆ సర్కులర్ ఇచ్చేసాం. అంటే ఎవరిక్కడ ఢిల్లీలో ఉండబడి ఏదైనా ప్రత్యేక పరిస్థితుల రీత్యా కూడా ఇక్కడ ఎవరు ఉండొద్దని చెప్పి మేము సర్కులర్ పంపడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇప్పటికే, అదే సమయంలో రేపు వచ్చేటోళ్ళు ఉన్నారు, ఈ రాత్రికి దిగేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు మార్గ మధ్యలో ఎక్కడన్నా దిగితే వాళ్ళు ఎటు పోవాలి? వాళ్ళు రిజర్వేషన్ చేసుకుంటే ఢిల్లీ ఉండే చేసుకుంటారు. వచ్చేటోళ్ళందరూ ఢిల్లీకే వస్తున్నారు, పోయేటోళ్ళు కూడా ఢిల్లీ నుండే రిజర్వేషన్ చేసుకుంటారు. ఇప్పుడు మార్గ మధ్యలో వాళ్ళు ఎక్కడ దిగుతారు? ఎక్కడ దిగి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? రిజర్వేషన్ ఇక్కడ నుంచి ఉంటుంది కదా. చాలా బాధాకరమైన విషయం ఇది. దళితులకేనా ఇది? ఒక దళితులకేనా ఇవన్నీ అడ్డంకులు? ఇదేం న్యాయం అవుతుంది? అదే సమయంలో మీకు విజ్ఞప్తి చేస్తున్నా నేను, హైదరాబాద్కో న్యాయం, ఢిల్లీకో న్యాయమా? అమరావతికి ఒక న్యాయం, ఢిల్లీకి ఒక న్యాయమా? బెంగళూరుకు ఒక న్యాయం, ఢిల్లీకి ఒక న్యాయమా? చెన్నైకి ఒక న్యాయం, ఢిల్లీకి ఒక న్యాయమా? కేరళకు ఒక న్యాయం, ఢిల్లీకి ఒక న్యాయమా? ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నంటే, ఈరోజు జంతర్ మంతర్ వద్ద ధర్నా జరుగుతుంది. ఈ రోజు జంతర్ మంతర్ వద్ద ధర్నా జరుగుతుంది. మీరు పోయి చూసిరండి, అది కూడా ఒక కుల సంఘం పేరుతోనే జరుగుతుంది. బాంబ్ బ్లాస్టింగ్ కంటే ముందు ధర్నాలు జరిగినాయి. బాంబ్ బ్లాస్టింగ్ తర్వాత ఒక 48 గంటలు టోటల్ గా అందరు ఆపారు. తర్వాత యథావిధిగా మళ్ళీ అందరికి పర్మిషన్ ఇచ్చారు. యథావిధిగా అందరికి పర్మిషన్ ఇచ్చారు. ధర్నాలు జరుగుతున్నాయి అక్కడ. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసుకునే అధికారం, హక్కు ఎక్కడిచ్చారు? ఢిల్లీలో జంతర్ మంతర్ వద్దనే కదా. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా సభలు జరుపుకునే హక్కు, శాంతియుతంగా ఒక నిరసన వ్యక్తం చేసుకునే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా భావ ప్రకటన చేసే హక్కు ఇక్కడ ఎక్కడిచ్చారు? ఢిల్లీ జంతర్ మంతర్ వద్దనే కదా. మరి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బ్లాస్టింగ్ కంటే ముందు జరిగినాయి, బ్లాస్టింగ్ తర్వాత జరుగుతున్నాయి. ఈ రోజు కూడా ధర్నా జరుగుతుంది. ఈ రోజు ధర్నా జరుగుతుంది అక్కడ. అంటే సుప్రీంకోర్టు తీర్పులు ఇప్పుడు ధర్నా చేసే ఒక కుల సంఘానికి వర్తించదా? వాళ్ళందరూ ఢిల్లీ వాళ్ళే కదా. అంటే ఢిల్లీ వాళ్ళు ధర్నా చేస్తే పర్మిషన్ ఇస్తారా?
హైదరాబాద్ నుంచి, అమరావతి నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మా డెలిగేషన్ వస్తుంటే మార్గ మధ్యలో ఉండగా మాకు క్యాన్సిల్ చేస్తారా? వచ్చేటోళ్ళు ఎటుపోవాలి? మేము ఢిల్లీకో న్యాయం, హైదరాబాద్కో న్యాయం అనే మాట అనడానికి కారణం అదే. నా పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు పోయి మీరు చూడండి, అక్కడ జంతర్ మంతర్ వద్ద ధర్నా జరుగుతుంది, అక్కడ సభ జరుగుతుంది. అది కూడా ఒక కుల సంఘం పేరుతోనే జరుగుతుంది. వాళ్ళు ఢిల్లీ వాళ్ళ, హర్యానా వాళ్ళ మాకు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు ఇక్కడ వాళ్ళే. అంబేద్కర్ మహానుడు ఎందుకు కోరిండో గాని దేశానికి రెండో రాజధాని హైదరాబాద్ కావాలన్నాడు. నిజంగా రెండో రాజధాని హైదరాబాద్ ఉంటే ఇక్కడ దాకా వచ్చే పరిస్థితి కూడా మాకు ఉండేది కాదు. మా నిరసన, మా ఆవేదన అక్కడనే వ్యక్తం చేసేవాళ్ళం. మా నిరసన, మా ఆవేదన, మా ఆకాంక్షలు అక్కడనే వ్యక్తం చేసేవాళ్ళం. రెండో రాజధాని అనే కాడ ఢిల్లీకి రావాలంటే దక్షిణాది రాష్ట్రాల ప్రజలు, ఢిల్లీకి రావాలంటే దక్షిణాది రాష్ట్రాల ప్రజలు 100కి 95% ప్రజలు, 95% ప్రజలు ట్రైన్ల ద్వారానే వస్తుంటారు. వాళ్ళకు తెలంగాణ ఢిల్లీకి అందుబాటులో ఉంటుంది, వాళ్ళకే మినిమం 24 గంటలు పడుతుంది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరికి సంబంధించిన వాళ్ళకు 36 గంటలు, 48 గంటలు కూడా పడుతుంది. అంటే 48 గంటలు, 36 గంటలు, 24 గంటలు ప్రయాణం చేసి వచ్చేటోళ్ళకు పర్మిషన్ ఉండదు. ఒక గంట సమయం వాళ్ళ ఇళ్ళకు చేరేటోళ్ళకు పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ ఇది న్యాయం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు అన్నాడు దేశ రెండో రాజధాని హైదరాబాద్ ఉండాలని చెప్పి? అందువల్ల ఉత్తరాదికి ఒక న్యాయం, దక్షిణాదికి ఒక న్యాయం ఉండదు, ఢిల్లీకి ఒక న్యాయం, హైదరాబాద్ ఒక న్యాయం ఉండదు. న్యాయం అంటూ అందరికి ఒకే తీరుగా వర్తించాలి. రాజ్యాంగం, చట్టాలు అనేది దేశ పౌరులందరికీ సమానంగా వర్తించాలి. ఇక్కడ ఇది జరగట్లేదు. ఇది నిరసన వ్యక్తం చేస్తున్నా. ఏది ఏమైనా ఇక్కడికే చేరుకున్న వాళ్ళు, ఇప్పటికే వివిధ ట్రైన్ల ద్వారా చేరుకొని ఢిల్లీలో ఉన్న వాళ్ళు, మీరు ఏమాత్రం ఆందోళన చెందకుండా ఎక్కడున్నోళ్ళు అక్కడ ఉండండి, బయట తిరగబాకండి. నేను అప్పీల్ చేస్తున్నా, mrps అనుబంధ నాయకులందరికీ అప్పీల్ చేస్తున్నా, ఇప్పటికే ఢిల్లీ చేరుకున్న వాళ్ళు ఎవరున్నా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేపటి వాయిదా పడుతుంది కావచ్చు, రేపటి వాయిదా పడుతుంది కావచ్చు, కానీ వచ్చిన వాళ్ళు మీరు క్షేమంగా ఉండాలి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండండి, బయట తిరగద్దని అప్పీల్ చేస్తున్నా. ఇక రెండోది, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఇప్పటికే వివిధ ట్రైన్లో ప్రయాణం చేసే కార్యకర్తలు, నాయకులు వస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు మార్గ మధ్యలో దిగబాకండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు మార్గ మధ్యలో దిగబాకండి, ఆందోళన చెందబాకండి. మీరు ఢిల్లీకే రండి. మీరు ఏ రోజు నుంచి అయితే ప్రయాణం వల్ల రిటర్న్ ప్రయాణం పెట్టుకున్నారో దానికే వెళ్ళండి.
మీరు మార్గ మధ్యలో దిగి ఇబ్బందులు పడబాకండి. ఇప్పుడు ఈ వార్త ఆగ్రాలో స్టేషన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఈ వార్త ఇంకెక్కడన్నా ఉన్న వాళ్ళకు తెలుసు, మార్గ మధ్యలో ఎక్కడ ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. వెంటనే ఆందోళన చెంది మీరు అక్కడ మళ్ళా ఏ రిజర్వేషన్ సౌకర్యం లేకుండా ఏ ఇబ్బందులు పడుతూ మళ్ళీ వెనుకకు తిరగాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడికే వచ్చేటోళ్ళు కనుక, రిటర్న్ చేసుకునేటోళ్ళకే 90% చేసుకుంటారు కనుక ఇక్కడ క్షేమంగా చేరండి, ధైర్యంగా చేరండి, ఎలాంటి ఆందోళన చెందకుండా చేరండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏదైనా రూములు బుక్ చేసుకుంటే అక్కడనే మీరు ఉండండి, తిరుగు ప్రయాణం అయ్యే సమయానికి ఉండండి. లేదు ఎలాంటి బుక్ చేసుకోలేదనుకుంటే అంబేద్కర్ భవన్లో కొంత షెల్టర్ ఉంటుంది. అంబేద్కర్ భవన్లో ఏ షెల్టర్, కరోల్ బాగ్ వద్ద ఉండబడి అంబేద్కర్ భవన్లో షెల్టర్ ఉంటుంది. దయచేసి ఇబ్బందులు ఏమి పడకుండా షెల్టర్కి మాత్రం చేరుకోండి. వచ్చేటోళ్ళు ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎట్టి పరిస్థితిలో వచ్చేటోళ్ళు షెల్టర్కి చేరాలి కానీ బయట తిరగద్దని, ఇప్పటికే వచ్చిన వాళ్ళు కూడా మీరు షెల్టర్లో ఉండాలి కానీ బయట తిరగద్దని చెప్పి నేను అప్పీల్ చేస్తూ, రేపు ఏం జరగాలనే విషయంలో మా న్యాయవాదులతో సంప్రదిస్తున్నాం, ఢిల్లీలో ఉండబడి న్యాయవాదులతో సంప్రదిస్తున్నాం, మా లాయర్ల విభాగం కూడా ఇక్కడ ఉన్నది, రేపు సంప్రదిస్తాం. రేపటి వరకు mrps జాతీయ కమిటీ నేతలు ఎవరెవరైతే అందుబాటులో వస్తారో వాళ్ళందరితో ఒక ప్రత్యేక సమావేశం ఇక్కడనే ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఏం చేస్తామనే విషయాలు కూడా నిర్ణయం చేసుకుంటాం. ఏది ఏమైనా ఇది పౌర స్వేచ్ఛను హరించడమే, పౌర స్వేచ్ఛను హరించడమే అనే విషయం చెప్తున్నాం. ఢిల్లీలో ఇవాళ ధర్నా జరుగుతూ, అదే జంతర్ మంతర్ ధర్నా జరుగుతూ, రేపు ధర్నా నిరాకరించడం అనేది జరుగుతూ, రేపు ధర్నా నిరాకరించడం అనేది ఇది న్యాయం కాదనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. అదే సమయంలో ఢిల్లీకి ఒక న్యాయం, హైదరాబాద్ ఒక న్యాయం ఉండకూడదని చెప్పి మేము భావిస్తున్నాం. అంబేద్కర్ కోరుకున్న రెండో రాజధాని హైదరాబాద్ ఉంటే మేము ఇక్కడికి వచ్చే అవకాశం కూడా ఉండేది కాదని, ఖచ్చితంగా రెండో రాజధాని విషయంలో కూడా కేంద్రాలు రాష్ట్రాలు అన్ని ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కృష్ణన్న అంటే ఆయనపై జరిగినటువంటి దాడి విషయంలోనే ఆయన లిబరల్ గా దాన్ని వద్దు, అతని పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పారు. అందుకే కేసు కానీ ఇవన్నీ నమోదు కాలేదు. మరోవైపు మీరు చేసేటటువంటి ధర్నా కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు ఇష్టం లేకపోవచ్చు.
ఇక్కడ మూడు విషయాలు. దాడికి గురైన వాళ్ళే కేసు పెట్టాలి, కేసు పెట్టకూడదు అనేది కాదు సమస్య. దాడికి గురైంది వాస్తవమైనప్పుడు వ్యవస్థలు తమ పని తను చేసుకుంటూ పోవాలి. దాడికి గురైంది వాస్తవమైనప్పుడు వ్యవస్థలు తను చేసుకుంటూ పోవాలి. ఉదాహరణకు రాజీవ్ గాంధీ గారు దారుణంగా చంపబడ్డాడు. శ్రీమతి సోనియా గాంధీ గారు వాళ్ళందరినీ క్షమిస్తానన్నది, వదిలిపెట్టారా? వ్యవస్థలు వాళ్ళ పని చేయలేదా?
ఎక్కడన్నా హత్యకు గురవుతారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి కేసులు పెట్టము అంటారు, అది హత్య కాకుండా పోతుందా? ఇక్కడ మీ దృష్టి తీసుకొస్తున్నా, న్యాయ వ్యవస్థ, మానవ హక్కుల కమిషన్, పోలీస్ వ్యవస్థ స్వతహాగా వాళ్ళు కేసులు పెట్టవచ్చు. రాజ్యాంగం, చట్టాలు అవి ఉన్నాయి. బాధితుడు గురైన అయితే కేసు పెట్టాలని ఏం లేదు. అందుకు ఉదాహరణ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. స్వతహాగా కేసులు పెట్టిన సంఘటన, మూడు వ్యవస్థలు కేసులు పెట్టిన సంఘటన మీ దృష్టికి తీసుకొస్తున్నాను. బీహార్ ఎన్నికల్లో ఒక కేంద్ర మంత్రి లలన్ సింగ్ పేదల్ని పోలింగ్ బూత్ల వద్దకు రానివ్వద్దని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ వైరల్ అయింది. లలన్ సింగ్ ఆ వైరల్ అయిన దాన్ని ఆధారం చేసుకుని పాట్నా పోలీసులు స్వతహాగా వాళ్ళు కేసు పెట్టేశారు. ఇది ఎన్నికల కమిషన్కు విరుద్ధం, ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని ధిక్కరించినట్టయిందని చెప్పి స్వయాన కేసు పెట్టారు. ఎన్నికల కమిషన్ పోయి కేసు పెట్టలే, వేరే వాళ్ళు ఎవరు కేసు పెట్టలే. పేపర్లో, టీవీలో ఆయన మాట్లాడిన మాటలు రికార్డ్ చేసుకుని స్వతహాగా పాట్నా పోలీసులు కేసు పెట్టారు. ఇది నంబర్ సాక్ష్యం, సుమోటో కేసు పెట్టేశారు. నంబర్ 2, మీ అందరికి తెలుసు, తెలంగాణలో రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యాడు. రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యాడు నిజామాబాద్ లో. అతని మీద 40 క్రిమినల్ కేసులు ఉన్నాయి. అతను 3 రోజులు, అంతకు 3 రోజుల ముందే ఒక పోలీస్ కానిస్టేబుల్ చంపాడు. దశాబ్ద కాలంగా ఆయన మీద రౌడీ షీటర్ ఉన్నది. కారణాలు ఏమైనా ఒక రోజు పోలీసులు అరెస్ట్ చేసి హాస్పిటల్ పెట్టిన తర్వాత పోలీసుల దగ్గర ఉన్న తుపాకులు తీసుకుంటానని చెప్పి కాల్చి పారేశారు. ఓకే, అది తప్ప ఒప్ప గురించి నేను మాట్లాడతలేను. కానీ హైదరాబాద్ లో ఉండబడి మానవ హక్కుల కమిషన్, తెలంగాణ మానవ హక్కుల కమిషన్ మీ పరిధిలో నిందితుడు ఉండగా, ఏది జ్యుడిషియల్ పరిధిలో నిందితుడు ఉండగా ఎలా కాల్చి చంపారని చెప్పి మీరు ఎందుకు జాగ్రత్త తీసుకోలేదని చెప్పి పోలీసుల మీద సుమోటో కేసు పెట్టింది కదా మానవ హక్కుల కమిషన్. ఏమన్నా ఆ రియాజ్ వచ్చి, ఏది చనిపోయిన రియాజ్ వచ్చి కేసు పెట్టారా మానవ హక్కుల కమిషన్ దగ్గర? లేదా రియాజ్ బంధువులు వచ్చారు మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశారా? ఏదైనా ఆధారం చేసుకొని చేశారు? పేపర్లను ఆధారంగా చేసుకొని, ఏదైనా ఆధారం చేసుకొని, పేపర్లు వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు పెట్టింది కదా. కేంద్ర మంత్రి లలన్ సింగ్ మీద మీడియాలో వచ్చిన వార్తలు ఆధారం చేసుకొని పోలీసులు కేసు పెట్టారు కదా. సీజే గారి జరిగిన దాడి వార్త మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో చూడలే. సీజే గారు జరిగిన దాడి వార్త సుప్రీంకోర్టు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నదో, సుప్రీంకోర్టు పరిధిలో ఏ పోలీస్ స్టేషన్ ఉన్నదో ఆ పోలీసులకి వార్త తెలియదా? మూడో విషయం, న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాం కదా, ఇదంతా సీజే గారి మీద దాడి జరిగిన తర్వాత ఇవన్నీ చెప్తున్నాను నేను. ఇది మూడో విషయం. జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జికి లాయర్కి మధ్యలో వాగ్వాదం జరిగింది. హైకోర్టు జడ్జికి ఒక లాయర్ మధ్యలో వాగ్వాదం జరిగింది. లాయరు జడ్జి మీద వాగ్వాదం దిగుతూనే అక్కడ హైకోర్టు జడ్జీలందరూ కలిసి ఆ న్యాయవాది మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టారు.
జడ్జీలందరూ కలిసి కోర్టు ధిక్కారణ పెట్టారు. ఇక్కడ మీ దృష్టికి వస్తున్నా నేను, పోలీసులకు సుమోటో కేసు నమోదు చేసుకునే అధికారం ఉన్నది. కేంద్ర మంత్రి కేసు పెట్టారు, ఎవరు ఫిర్యాదు చేయలే. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ కు ఎవరు ఫిర్యాదు చేయకపోయినా పేపర్లో టీవీలో వచ్చిన వార్తలు ఆధారం చేసుకుని కేసు నమోదు చేసుకునే చరిత్ర ఉన్నది. అది రియాజ్ ఎన్కౌంటర్ సాక్ష్యం. అదే సమయంలో ఒక హైకోర్టు జడ్జి మీద, ఒక హైకోర్టు జడ్జితో గట్టిగా వాదిస్తేనే జార్ఖండ్ హైకోర్టు జడ్జీలందరూ కలిసి ఆయన మీద కోర్టు ధిక్కారణ కేసు పెట్టేశారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద బుట్టుతో దాడి చేస్తే పోలీసులు సుమోటోగా తీసుకోరా? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే ఢిల్లీలో ఉండబడి జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేయదా?
ఆయన అరెస్ట్ చేశారు సార్.
ప్లీజ్,
అరెస్ట్ చేసిన తర్వాత సీజే గారు వదిలేయమంటేనే వదిలేశారు.
అట్లా కాదు నేను చెప్పేది. కేసు నమోదు కాలేదంటున్నా నేను. కేసు చట్టం ఏం చేయాలంటున్నా నేను. కేసు నమోదు చేయాలని కేసు నమోదు చేసి చెప్పానండి. కేసు నమోదు చేస్తే అది బెయిలబుల్ సెక్షన్ అయితే వదిలిపెట్టేసాను. కేసు నమోదైందా లేదంటున్నా నేను. ఆయన మాట అన్నాడు కాబట్టి మేము వదిలిపెట్టడం అనేది కాదు కదా. ఇప్పుడు న్యాయ వ్యవస్థ హైకోర్టు జడ్జి మీద జరిగిన వాగ్వాదానికి కేసు పెడుతుంది. ఇక్కడ బూటుతో దాడి చేస్తే కేసు పెడతారు. కేంద్ర మంత్రి మీద ఒక మాట మాట్లాడినని కేసు పెడతారు. ఇక్కడ బూటుతో దాడి చేస్తే పోలీసులు కేసు పెట్టారు. ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే మానవ హక్కుల కమిషన్ కేసు తీసుకుంటుంది. ఒక సీజే దాడి జరిగితే కేసు తీసుకుంటుంది మానవ హక్కుల కమిషన్. అన్ని వ్యవస్థల్లో వివక్ష. సీజే గారు దళితుడు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. మేము దళితులం కాబట్టి పర్మిషన్ నిరాకరించడం జరిగింది. లేకపోతే ఇవాళ ఒక కుల సంఘం మీటింగ్ పెడుతుంది బ్రదర్ అక్కడ. ఇప్పుడు మా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇప్పుడు ధర్నా జరిగే వాళ్ళకి వర్తించదా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఎక్కడైతే ఇప్పుడు జంతర్ మంతర్ ఉందో ఆ జంతర్ మంతర్ వద్ద దగ్గర ధర్నాకు అది వర్తిస్తుందా? నిన్నటి వరకు లేనిది ఇవాళ లేనిది రేపట్ల వర్తిస్తుంది? ఎల్లుండి ఇదే చెప్తారా? మాకు కాకుండా ఎల్లుండి ఇదే చెప్తారా? చెప్పలేరు కదా. ఏదైనా సరే తప్పకుండా రేపు మా భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటాం, మా లాయర్లతో సంప్రదిస్తాం, మా ఎగ్జిక్యూటివ్తో మాట్లాడతాం, భవిష్యత్తులో మా కార్యక్రమాన్ని ఎట్లా చేయాలనేది డిసైడ్ చేస్తాం.
Okay sir.